చూసారు కదండి, చికెన్ ఫ్రై అయితే మాత్రం ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉంటుంది. మనం ఇంట్లో చేసుకుంటే చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది. నేను ఎలా చేస్తాననేది మీరు ఒకసారి ట్రై చేయండి. నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుంది. మనం హోటల్లో తీసుకొచ్చుకున్న దానికన్నా ఇంకా బాగుంటుంది. హోటల్లో అన్ని రకాలు వేస్తారు, మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో సింపుల్గా ఎలా చేయాలనేది చెప్పాను, చూపించాను, చూడండి ఒకసారి.
ఇవాళ నేను చూపించబోయే వంట ఏంటంటే, చూస్తున్నారు కదా గిన్నెలో చికెను. ఈ చికెన్ అయితే హాఫ్ కేజీ తీసుకొచ్చాడు మా వారైతే. ముందుగా అదంతా క్లీన్ చేసుకొని వేస్ట్ అంతా తీసేసుకొని క్లీన్ చేసేసి ఇలా కట్ చేసి కడుక్కోవాలండి. కడిగి దాదాపు మురికి మురికిగా వస్తాయి కదా నీళ్ళు, దాదాపు 5-6 సార్లు కడుక్కొని శుభ్రంగా మంచి నీళ్ళలో పోసుకొని కొంచెం ఉప్పు అయితే వేసి ఇలా నీళ్ళలో వేసి పెట్టాలండి. అంటే ఉప్పు నీళ్ళలో వేసి పెడితే ఆ నీసు వాసన ఏమైనా ఉన్నా పోద్దని చెప్పేసి ఇలా ఉప్పు నీళ్ళలో అయితే వేసి పెట్టాను శుభ్రంగా కడిగేసి. ఇప్పుడు దీంట్లోకి ఏమేం కావాలో చూపిస్తాను, చూసేయండి. నేనైతే టమాటా వేయనండి. చూసారా, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక చిన్న ఉల్లిపాయ. అంటే పెద్ద ఉల్లిపాయ అంటే వేరే అనుకుంటారు, ఎర్రగడ్డ ఒక పెద్ద ఎర్రగడ్డ, ఒక చిన్నది. ఇది సరిపోద్ది, హాఫ్ కేజీ కదా, మళ్ళీ ఎక్కువ వేసినా తీపి వస్తుంది. అందుకని చెప్పేసి నేనైతే ఈ చిన్న రెండు తీసుకున్నాను. ఒక రెబ్బ కరివేపాకు, 4 పచ్చిమిరపకాయలు. ఇవాళ నేనైతే మసాలా ముందుగానే వేసి పెట్టానండి, ఎందుకంటే మా ఊర్లో కరెంట్ ఉండట్లేదు కదా, అందుకని చెప్పేసి వేసి పెట్టేశాను. మసాలా మిక్సీ పెట్టి పెట్టేశాను. దీనికి ఏం వేస్తాననేది తర్వాత వీడియో పెడతాను. అంటే నేను వేసిన ఏంటనేది ఇలా మిక్సీ బట్టి మెత్తగా గుజ్జు మసాలా చేసుకోవాలా. ఇదైతే ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. పోయినసారి చికెన్ కర్రీ చేశాను కదండి, ఈసారి అయితే చికెన్ ఫ్రై చేస్తున్నాను నేను. అంటే నేను చేసే విధానంలో నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. ఫ్రైకైనా కర్రీకైనా నేను వేసే మసాలా అదేనండి, ఏ దేనికైనా అదే వేస్తాను. ఇప్పుడైతే బాండీ పొయ్యి మీద పెట్టుకొని
ఇప్పుడైతే మనం బాండీ పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, సరిపడా నూనె అయితే వేసుకుందాం. అయితే వేరుశనగ నూనె వాడతామండి. చూసారా, చిన్న టీ గ్లాస్, ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ అయితే నూనె వేసాను. అంటే హాఫ్ కేజీ చికెన్ కదా, అందుకని చెప్పేసి నేను ఫ్రై ఎలా చేస్తానో చూపిస్తా. మొన్న కర్రీ చేశాను, ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు నూనె కాగిన తర్వాత పచ్చిమిరపకాయలు ఇలా చీలికలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు చూసారా, నేనైతే ఇలా కట్ చేస్తాను. ఒక రెబ్బ కరివేపాకు కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇందాక చికెను ఉప్పు నీళ్ళలో వేసుకున్నాం కదా, దాన్ని అయితే పిండి పక్కన పెట్టుకుందాం బౌల్లో నూనె కాగే లోపల. ఇప్పుడైతే నూనె కాగిపోయింది కదా, నూనె కాగిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి.
కలబెట్టాలి, అంటే మాడిపోకుండా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు మాడిపోకుండా కలబెట్టుకుంటూ ఉండాలి. చెప్పాను కదండి ఇందాక ఉప్పు నీళ్ళలో వేసిన చికెన్ అయితే శుభ్రంగా వాటర్ అంతా పిండేసి ఇలా గిన్నెలో తీసి పెట్టుకోవాలి తాలింపు వేగే లోపల. చూసారా, నీళ్ళన్నీ శుభ్రంగా ఇలా పిండేసుకోవాలి, నీరు అస్సలు ఉండకూడదు. ఇప్పుడైతే తాలింపు వేగిపోయింది కదా, మనం ఈ చికెన్ వేసేసుకుందాం. ఇప్పుడు చికెన్ వేసిన తర్వాత రుచికి సరిపడ ఉప్పు అయితే వేయాలండి. కొంచెం పసుపు వేసాక కలిసేటట్టు కలపాలి బాగా. ఉప్పు పసుపు కలిసేటట్టు బాగా కలబెట్టాలి. ఇలా కలబెట్టుకున్నాం కదండి. కలబెట్టేసిన తర్వాత మూత పెట్టి, మంట పెద్ద మంట అస్సలు పెట్టొద్దండి, మోయనమైన మధ్య రకం మంట పెట్టుకోండి. మధ్య రకం మంట పెట్టి మూత పెట్టేసి కాసేపు ఆగిన తర్వాత చూద్దాం ఎలా ఉందో. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు అయింది కదా, మూత తీసి చూద్దాం కూర ఎలా ఉందో. మధ్యలో ఇలా కలబెడుతూ ఉండాలండి, లేకపోతే ఏంటంటే మనం వేసిన ఉప్పు అనేది ఒక చోట నిలబడిపోద్ది. ఎంత కలబెట్టినా ఉప్పు కదా, మనం చికెన్లో నీళ్ళు అస్సలు వేయం, వేయకపోయినా నీరు చూడు ఎంత ఊరిందో, ఈ నీరంతా ఇనిగిపోవాలి మనం కారం వేసుకోవాలంటే. కలబెట్టాం కదండి, మళ్ళీ ఇంకొంచెం సేపు అయితే మాత్రం మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దాం కూర ఎలా ఉందో. చూసారు కదండి నీరు ఎన్ని ఊరినాయో, ఒక రకమైన గుజ్జులాగా తయారవుతుంది ఆ నీరు. అప్పుడే కూర టేస్ట్ ఉన్నట్టు అర్థమైపోద్ది. కూర అంటే కూర కదలే, ఫ్రై. నేను ఫ్రై అయినా ఇలానే చేస్తా, కూర అయినా ఇలానే చేస్తా. కాకపోతే కూర ఏంటంటే కొంచెం మసాలా గుజ్జు ఎక్కువ వేస్తాను, ఫ్రైకి ఏంటంటే మసాలా గుజ్జు తగ్గిస్తా. చూసారు కదండి ఈ నీరు ఇప్పుడు ఇలా ఇంత కొంచెం ఉన్న తర్వాత నీరంతా ఈనిగిపోయి ఈ గుజ్జులా తయారైంది కదా. ఇప్పుడైతే మనం కారం వేసేసుకోవాలా. చూసారా ముక్క ఎలా గట్టి పడిందో బాగా. చికెన్ అయితే త్వరగానే అయిపోద్దండి, మటనే కొంచెం లేట్ అవుతుంది కానీ. ఇప్పుడైతే మనం కారం వేసుకుందాం. ఒక స్పూను, నేనైతే 1.5 స్పూన్ కారం వేస్తానండి. చూసారు కదా, 1.5 స్పూన్ కారం వేసాను. మీరు తినేంత వేసుకోండి, మేమైతే కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి కారం ఎక్కువ వేసాను. ఇప్పుడైతే కారం వేసిన తర్వాత బాగా కలబెట్టాల. దీంట్లో నీళ్ళు అవసరం లేదండి, ఫ్రైకి అయితే నీళ్ళు వేయని అవసరం లేదు. ఇంకా ఈ గుజ్జంతా దీంట్లో ఉన్న నీరంతా ఇనిగిపోయి నూనె తేలొచ్చినప్పుడు మసాలా వేసుకోవాలి. అసలు చాలా సింపుల్ అండి చికెన్ ఫ్రై అయితే మాత్రం.
ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు, నేనైతే ఇలానే చేస్తాను, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే మీడియం మంట పెట్టేసేసి మూత పెట్టేసేద్దాం. ఎందుకంటే ఈ నీరంతా ఇనిగిపోయి నూనె తేలి రావాలా, అప్పుడు మనం ఫ్రైకి మసాలా వేసుకునే దానికి సరిపోద్ది. ఇప్పుడు మనం మూత పెట్టేస్తే మళ్ళీ కాసేపు ఆగి చూద్దాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దాం నీరంతా ఇనిగిపోయిందో లేదో. చూసారు కదండి నీరంతా ఎంత చక్కగా ఇనిగిపోయిందో. ఇప్పుడు మనం మసాలా వేసుకుందాం. నీరంతా ఇనిగిపోయింది కదా. ముక్క కూడా చూడండి చక్క బాగా ఉడికిపోయింది. చికెన్ ఉడికిపోయింది అనే దానికి కూడా మీకు చూపిస్తాను. చికెన్ ఉడికిందో లేదో కూడా ప్లేట్లో తీసుకోవాలి. ముక్క తీసుకున్నాం కదా, కాలుతుంది. ఇద్దాం. చూసారు కదండి ఎలా బాగా కాలుతుందండి. ముక్క ఉడికిపోయింది అనేదానికి చిదిర ఇట్లా పట్టుకొని చిదిపితే ఇలా ఉడికిపోయింది. ఇప్పుడైతే మసాలా వేద్దామండి. కలబెట్టేసాం కదా. మనం మిక్సీ పట్టిన మసాలా అంతా వేసుకోకూడదండి, ఎంత అవసరమో అంతే వేసుకోవాలా. ఎంత వేస్తానో చూపిస్తాను. మా మిక్సీ జార్ కొంచెం పెద్దది కాబట్టి కొంచెం ఎక్కువ పట్టాల్సి వస్తుంది. చూసారు కదండి మసాలా, నేను వాడే మసాలా ఇలా వేస్తాను. కర్రీలోకైనా ఫ్రైలోకైనా ఇదే మసాలా వేస్తాను. వాళ్ళు ఏంటంటే కరెంటు పోద్దని చెప్పేసి నేను ముందుగానే మసాలా పట్టి పెట్టుకున్నా. ఇప్పుడు దీన్ని అయితే ఎంత వేస్తానో చూపిస్తా. ఒకటి స్పూన్తో 2 స్పూన్లు అయితే వేసాను. వేసి మసాలా వేసిన తర్వాత బాగా కలబెట్టాలి. చూసారు కదండి మసాలా వేసి కలబెట్టిన తర్వాత కూర ఎంత బాగా కలర్గా కనిపిస్తుందో, చాలా టేస్ట్ మంచి వాసన అయితే వస్తుందండి మసాలా వేసిన తర్వాత. పచ్చి వాసన పోయేదాకా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి మసాలా. పెద్ద మంట అస్సలు పెట్టకూడదు, ఎందుకంటే మసాలా వేసాం కదా మసాలా మాడిపోద్ది.
ఇప్పుడు మనం ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాం, పచ్చి వాసన పోయేదాకా. ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాము ఎలా ఉందో. కొంచెం ఉప్పు తక్కువగా ఉంది, లైట్గా ఉప్పు వేద్దాం. ఎందుకంటే ముందు వేసిన ఉప్పు సరిపోలేదు. అంటే ముందుగానే మనం ఉప్పు అంతా వేస్తే మనకు ఎక్కువైపోద్ది. ఉప్పు సరిపోకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు సరిపోలేదు కదా, లైట్గా ఉప్పు వేసి కలబెట్టేసుకుందాం. ఫ్రై అంటే ఇలా ఉంటుందండి, కర్రీ అంటే బాగా పులుసు పులుసుగా ఉంటుంది. నేను చేసేది ఫ్రై. ఇది బాగా చక్కగా నీరంతా ఇనికిపోయేదాకా ఇనకనిస్తే అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టిన అవసరం లేదు. చూసారు కదండి, కూర అయితే మాత్రం మసాలా ఉడికిపోయింది, మసాలా గుజ్జులో నీరంతా ఇనికిపోయింది. ఫ్రై అంటే నేను ఇలా చేస్తానండి. సూపర్గా ఉంది కూర అయితే మాత్రం. మాటి మాటికి నాకు కూరనే వస్తుంది ఫ్రై అయితే. ఇంకొంచెం సేపు ఉంచాలండి, ఇంకొంచెం మనం అంతా అయిపోయి ఆపేసుకునేటప్పుడు కొంచెం కొత్తిమీర ఉండి వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. వేద్దాం కొత్తిమీర కొంచెం. సరిపోయిందండి కరెక్ట్గా. ఉప్పు కారం మసాలా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. చూసారు కదండి చికెన్ ఫ్రై నేను చేసిన విధానం అయితే చాలా టేస్ట్గా ఉంది. ఇప్పుడైతే మనం కొత్తిమీర వేసుకుందామండి కలబెట్టి. కూర అయితే రెడీ అయిపోయింది కదా, అన్నీ సరిపోయినాయి కరెక్ట్గా. నేను వేసిన కారం కానీ ఉప్పు కానీ ఆ మసాలా కానీ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఆపేసే ముందు కొత్తిమీర వేసుకొని ఆపేసుకుంటే సరిపోద్ది. చూసారు కదా, కొత్తిమీర అయితే ఇలా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర వేసి కలబెట్టేసి ఆపేద్దాం.
అదండి చికెన్ ఫ్రై నేను ఎలా చేశాను అనేది ఒకసారి మీరు ట్రై చేయండి. నేను చేసిన విధానంలో మీరు చేసి చూడండి. చికెన్ ఫ్రై ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. నేను చేసే విధానం అయితే ఇలా ఉందండి. చాలా టేస్ట్గా ఉన్నది. అసలు నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుంది. ముక్క చూస్తున్నారా, మొక్కకి మసాలా కానీ వేసిన కారం కానీ అన్నీ చక్కగా ఎలా పట్టేసినాయో మీరు ఒకసారి నేను చేసిన విధానంలో చేసి చూడండి. చాలా టేస్టు అస్సలు నిజంగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ ఎంత ఇష్టంగా తింటారండి. మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, ఓ మంచి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ అండి. నేనైతే సింపుల్గా చెప్తున్నాను ఎలా చేయాలనేది, ట్రై చేయండి. అందరి వంటలు ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తాను. నేను చేసే విధానం అయితే ఇది. ఎక్కువ లెంత్ వీడియోలు కూడా పెట్టట్లేదు, ఎందుకంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ట్రై చేస్తున్నాను నేనైతే మాత్రం. ఓకేనా, బాయ్.